నన్ను కొట్టిన 5 మెంబర్ టీంలో ఉన్న ఒక పెద్దోడు ఫోన్లో తీసుకెళ్లి చూపెడితే ఆనందించి చివరిలో ఫినిషింగ్ ఆఫ్ కూడా అన్నా అంట దరిద్రుడు.
నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు.
2021 మే 14న రఘురామకృష్ణరాజు పుట్టినరోజునే నాటకీయ పరిణామాల మధ్య ఆయనను అరెస్టు చేసి పార్లమెంట్ సభ్యుడు అని కూడా చూడకుండా ఒక క్రిమినల్ని కొట్టినట్లు రాత్రంతా లాఠీలతో, రబ్బరు బెల్టులతో కాళ్లపైన చావబాదారు. అధికార మదంతో చట్టాలను చుట్టాల్లా చూశారు. తప్పుడు రిపోర్టులతో అప్పుడు తప్పించుకున్నా ఇప్పుడు సాక్ష్యాధారాలతో అడ్డంగా CID Chief Sunil Kumar దొరికిపోయారు. రఘురామను అరెస్టు చేసిన రోజు రాత్రి ముఖానికి ముసుగేసుకున్న నలుగురు వ్యక్తులతో Sunil Kumar కార్యాలయానికి వచ్చారని అక్కడ విధుల్లో ఉన్న సెంట్రీ వాంగ్మూలంలో ఇచ్చారు. దర్యాప్తులో తాజాగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కస్టడీలో రఘురామకు చిత్రహింసలు నిజమేనని అప్పట్లో విధులు నిర్వర్తించిన సిఐ, ఎస్ఐ సిబ్బంది వాంగ్మూలం ఇచ్చారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే రఘురామరాజును కొడుతూ వీడియో కాల్లో అప్పటి CID Chief Sunil Kumar కు చూపించామని తెలిపారు. అయితే కొట్టడం అంటే అలా కాదని కాల్ కట్ చేసి ఆయన తన సిబ్బందితో కలిసి నేరుగా రఘురామను నిర్బంధించిన గదికి వచ్చి దగ్గరుండి కొట్టించారని తెలిపారు. ఇంత సంచలనాత్మకంగా మారిన కేసులో అసలేం జరిగిందో తెలుసుకునేందుకు రౌండప్ స్టోరీ మీకోసం చివరి వరకు మిస్ కాకుండా చూడండి. Welcome to Deeksha Media. YCP ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న రఘురామకృష్ణరాజుపై రాజద్రోహం కేసు నమోదు చేసి మే 14, 2021న ఐపీసీ 124A, 153A, 120B, 505 సెక్షన్ల కింద అప్పటికప్పుడు నోటీసులు ఇంటికి అంటించి అరెస్టు చేసి గుంటూరులోని సిఐడి కార్యాలయానికి తరలించారు. కరోనా సమయంలో ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యాఖ్యలు చేశారన్న కారణంతో సిఐడి పోలీసులు రఘురామరాజును కస్టడీలోకి తీసుకున్నారు. నోటీసులు ఇవ్వకుండా ఎంపీ హోదాలో ఉన్న తనను ఎలా అరెస్టు చేస్తారంటూ Raghuramaraju వాగ్వాదానికి దిగినా ప్రయోజనం లేకుండా పోయింది. పోలీసులు దౌర్జన్యం చేసి ఎత్తేసి వాహనంలో పడేశారు.
కుటుంబ సభ్యులు, కుమారుడు భరత్ ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండి అలా చూస్తూ ఉండిపోవటం Raghuramaraju అభిమానులతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఒక రకమైన నిశ్శబ్ద విప్లవం రాజుకుంది. హార్ట్ పేషెంట్ బైపాస్ సర్జరీ జరిగిన 4 నెలలు కూడా కాకముందే ఎంపీని ఒక క్రిమినల్ని తీసుకెళ్తున్నట్లు తీసుకెళ్లడం పైన Raghuramaraju కుటుంబ సభ్యులు అభ్యంతరాలు తెలిపారు. జగన్ ప్రభుత్వం అధః పాతాళానికి పడిపోవడానికి ఇది కూడా ఒక బలమైన కారణంగా విశ్లేషకులు చెప్తూ ఉంటారు. రఘురామను గచ్చిబౌలి నుంచి విజయవాడకు సిఐడి పోలీసులు తీసుకుని వచ్చారు. కథ ఇక్కడి వరకు ఉత్కంఠంగా సాగిన రాజమౌళి సినిమా ఇంటర్వెల్ కి ముందు వచ్చిన ట్విస్టుల కన్నా 100 రెట్లు ఎక్కువ ట్విస్టులు విజయవాడ సిఐడి కార్యాలయంలో చోటు చేసుకున్నాయి. అరెస్టు తర్వాత మరుసటి రోజు సిఐడి కోర్టులో రఘురామను ప్రవేశపెట్టగా తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, వాచిన రక్తం గడ్డకట్టి ఎర్రగా కందిపోయిన కాళ్లను మీడియాకు చూపించడంతో తీవ్ర దుమారం చెలరేగింది. ఆయనకి బెయిల్ రాకపోగా 14 రోజుల రిమాండ్ను సిబిఐ కోర్టు విధించింది. అయితే ఆయనకు కాళ్లకు గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లవలసిందిగా సిఫార్సు చేయగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లడానికి రఘురామ నిరాకరించడంతో విజయవాడలోని రమేష్ హాస్పిటల్కు ఆయన్ను తరలించి చికిత్స అందించారు. ఆయన కోరుకునే వరకు ఆసుపత్రిలో ఉండొచ్చని why category భద్రతను సైతం కల్పించారు. అయితే తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ రఘురామ హైకోర్టుకు వెళ్లడంతో దీనిలో నిజానిజాలను తేల్చాలంటూ ఆయనపై వైద్య పరీక్షలు గుంటూరు GGH నిర్వహించారు. GGH superintendent Prabavathi నేతృత్వంలోని డాక్టర్ల బృందం అల్ట్రాసౌండ్, కలర్ డాప్లర్, ECG రక్త పరీక్షలు నిర్వహించి రిపోర్టులు సాధారణంగా ఉన్నాయని, ఆయన శరీరంపై ఎటువంటి గాయాలు లేవని నివేదిక ఇచ్చారు. గుంటూరు వైద్య బృందం రఘురామ కాళ్లపై గల మచ్చలకు కూడా మంచి స్టోరీతో కూడిన వివరణ ఇచ్చారు. ఆయన రెండు కాళ్లకు ఎడీమా ఉందని, ఈ కారణంగా ఎక్కువసేపు కూర్చున్నా నిలుచున్నా కాళ్లు రంగు మారతాయని కోర్టుకు నివేదిక సమర్పించారు.
GGH లో ఓ మహానుభావురాలు ఉంది, ప్రభావతమ్మ. చిత్తపట్టు రక్తగారిని చాలా ఫ్రెష్గా ఉన్నాడు, ఇప్పుడే పుట్టిన బావుల్లో ఉన్నాడని చెప్పి ఆవిడ దొంగ సర్టిఫికేట్ ఇస్తుంది ఆ ప్రభావతమ్మ. ఇటువంటి వాళ్ళు, ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి పోలీస్ ఆఫీసరు అందరినీ గుంటూరే తీసుకెళ్తారు. ఎందుకంటే అంత దారుణంగా అబద్ధాలు చెప్పి సూపరింటెండెంట్ ఇంకొకటి ఉండదు. ఆ ప్రభావతమ్మ గారు ఆవిడ నా కాళ్ళు వాసిపోయి, ఇంతలా వాసిపోయి రక్తపు చారికలన్నీ అలాగ ఉంటే, ఏలు ఇరిగిపోయినట్టు ఎక్స్రేలో ఉంటే చచ్చ బ్రహ్మాండంగా ఉన్నాడని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన మహాతల్లి.
గుంటూరు GGH తనకు అన్యాయం జరిగిందని విచారణలో GGH సూపరింటెండెంట్ Prabavathi ప్రభుత్వానికి అనుకూలంగా నివేదికను మార్చి ఇచ్చారని తనకు న్యాయం చేయాలంటూ రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టును ఆశ్రయించగా ముగ్గురు డాక్టర్లతో మెడికల్ బోర్డు ఏర్పాటు చేసి ఆర్మీ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స చేయించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అప్పట్లో సంచలనం సృష్టించింది. కాగా ఆసుపత్రి ఖర్చును రఘురామ భరించాలని కోర్టు షరతు విధించింది. వైద్య పరీక్షలు మొత్తం వీడియోలో చిత్రీకరించాలని, ఈ మొత్తం పరిస్థితిపై పర్యవేక్షణకు చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణను ప్రత్యేకంగా నియమించింది. రిపోర్టులను సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకు అందచేయాలని ఆదేశించింది. 3 గంటల పాటు ఈ పరీక్షలు నిర్వహించగా దేశం మొత్తం చూపు అప్పట్లో ఈ రిపోర్టుపైనే ఉన్నాయి. అయితే ఎంపీ కాలికి గాయాలు నిజమేనని, కాలిలో ఎముక విరిగినట్లు రిపోర్టులో పేర్కొంది. ఎంపీ తనకు తాను గాయం చేసుకున్నారా అంటూ ప్రభుత్వ న్యాయవాదిని సుప్రీంకోర్టు అప్పట్లో ప్రశ్నించింది. ఆ తర్వాత షరతులతో కూడిన బెయిల్ను సైతం Raghuramaraju కు మంజూరు చేసింది. అప్పట్లో తనను కస్టడీలో చిత్రహింసలు పెట్టారని ఈ ఏడాది జూలై 11న గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. ఈ కేసులో మాజీ సీఎం జగన్, అప్పటి CID Chief Sunil Kumar, నిఘా విభాగాధిపతి సీతారామాంజనేయులు, దర్యాప్తు అధికారి విజయ్ పాల్, అప్పటి GGH సూపరింటెండెంట్ డాక్టర్ నీలం Prabavathi ని నిందితులుగా చేర్చారు. వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేసి విచారణ జరిపించాలని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ను కోరారు. ఈ కేసు దర్యాప్తు అధికారిగా ఏఎస్పీ నియమితులయ్యారు. దీంతో విచారణ వేగవంతంగా సాగింది. ఒక రకంగా చెప్పాలంటే దోషులందరూ అడ్డంగా సాక్ష్యాధారాలతో సహా బుక్ అయినట్లే. రఘురామను అరెస్టు చేసిన రోజు రాత్రి ముఖానికి ముసుగేసుకున్న నలుగురు వ్యక్తులు Sunil Kumar కార్యాలయానికి వచ్చారని అక్కడ విధుల్లో ఉన్న సెంట్రీ వాంగ్మూలంలో ఇచ్చారు. ఆయన ఇచ్చిన సమాచారం ఆధారంగా గుంటూరు సిఐడి కార్యాలయంలో ఆ రోజు రాత్రి CID Chief Sunil Kumar ఉన్నారా లేదా అన్న విషయాన్ని ఆరా తీస్తున్నారు.
అప్పుడైతే నాకు మొహం తెలియకుండా కట్టుకున్నారు. బట్ ఒక దొంగ రాసుకెళ్ళని గుర్తుపట్టాను. ఆ దొంగ రాసుకెళ్ళ పేరు త్వరలో సుప్రీంకోర్టులో చెప్తా. ఇంకా మిగిలిన వివరాలన్నీ కూడా వచ్చినాయి. అన్ని వివరాలు కూడా నేను చెప్తాను. త్వరలో డెఫినెట్గా చాలామంది అరెస్ట్ అవుతారు.
అన్న పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది. దొంగ రాసుకల్స్.
అప్పటి దర్యాప్తు అధికారి విజయ్ పాల్ కోసం గాలిస్తున్నారు. విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు పంపినా ఆయన అజ్ఞాతం వీడలేదు. ఆయన దొరికితే విషయాలన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో అప్పటి పోలీసులే ఆయనను దాచిపెట్టి ఉంటారని అనుమానిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ వాడితే లొకేషన్ గుర్తుపట్టే అవకాశం ఉండడంతో కీప్యాడ్ ఫోన్ వాడుతూ ఆయన తప్పించుకు తిరుగుతున్నట్లు పోలీసులు చెప్తున్నారు. రఘురామను చిత్రహింసలకు గురి చేసిన విజయ్ పాల్ నోరు మెదపకపోవడంతో అందుకు బహుమతిగా ఉద్యోగ విరమణకు కొన్ని రోజుల ముందు ఆయనకు ఏఎస్పీగా ఉద్యోగోన్నతి కల్పించారు. రిటైర్మెంట్ తర్వాత కూడా ఓఎస్డీగా తీసుకున్నారు.
అసలు ఆ సిఐడి డిపార్ట్మెంట్లో అప్పుడు నా ఇంటికి వచ్చి నన్ను అరెస్ట్ చేశాడు ఒక అడిషనల్ ఎస్పీ విజయ్ పాల్. అతను ఆ తర్వాత రిటైర్ అయితే మరి నన్ను తీవ్రంగా హింసించినందుకు అతనికి ఒక సంవత్సరం ఇచ్చాడు ముందు Jagan Mohan Reddy ఎక్స్టెన్షన్, తర్వాత ఇంకో సంవత్సరం. బేసికల్లీ అతనే అడిషనల్ ఎస్పీ ర్యాంకు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఓఎస్డి అని ఎస్పీ ర్యాంకులో చలామణి అవుతూ అడిషనల్ డీజీ తరఫున కూడా సంతకాలు పెడుతూ ఆయన మనం ఏదో జే ట్యాక్స్ అని ఆ ట్యాక్స్ అని చూస్తున్నాం, ఆయన సిమెట్రీ ట్యాక్స్ అని వేస్తున్నాడని చెప్పి మార్కెట్ రిపోర్టు.
ఇక రఘురామకు పరీక్షలు నిర్వహించిన గుంటూరు వైద్యులపై ఒత్తిడి తెచ్చి ఆయన ఒంటిపై ఎలాంటి గాయాలు లేవని తప్పుడు నివేదికలు ఇప్పించినట్లు తాజాగా గుర్తించారు. అయితే ఆయన శరీరంపై రక్తపు గాయాలున్నాయని హైదరాబాద్లోని సైనిక ఆసుపత్రి అప్పట్లో నివేదిక ఇచ్చింది. తాజాగా విచారణలో అప్పట్లో రఘురామ శరీరంపై గాయాలు ఉండటం నిజమేనని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో కొందరు వైద్యులు తెలిపారు. మొదటి నుంచి ఎంపీ రఘురామకృష్ణరాజు తనను కొడుతున్న సమయంలో CID Chief Sunil Kumar తో పాటు మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy వీడియో కాల్లో చూసి పైశాచిక ఆనందాన్ని పొందారని చెప్తూనే ఉన్నారు. విచారణలో ఇది నిజమని తేలితే ఆ సమయంలో Sunil Kumar సీఎం కార్యాలయంలో ఉన్నారని బయటపడితే జగన్మోహన్ రెడ్డికి కూడా చిక్కులు తప్పవు. ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చేసిన పాపం ఏదో ఒక రోజు పండాలి అన్న రీతిలో ఎంపీ అని కూడా చూడకుండా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న సమయంలోనే హార్ట్ పేషెంట్ అని కూడా చూడకుండా అరెస్టు చేయటం పైశాచికత్వం అయితే పార్లమెంటు సభ్యుని క్రిమినల్ని కొట్టినట్లు రాత్రంతా చిత్రవద చేయడంపై మీరేమంటారు? ఈ కేసుపై మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చి దోషులకు శిక్ష పడాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.